ఓం శ్రీమాత్రే నమః. మూకపంచశతిలో మందస్మిత శతకంలో7 వ శ్లోకాన్ని భావాన్ని చెప్పుకుందాం. ఆరూఢ్యస్య సమున్నతస్తనతటీ సామ్రాజ్య సింహాసనం కందర్పస్య విభోర్జగత్రయజ ప్రాకాట్యముద్రానిధేః యస్యాశ్చామరచాతురీం కలయతే రశ్మిచ్చటా చంచలా సా మందస్మితమంజరీ భవతు నః కామాయ కామాక్షితే. ఎత్తైన స్తనమండలము అనే సామ్రాజ్య సింహాసనాన్ని అధిరోహించిన, ముల్లోకాల్ని జయించిన, సింహ చిహ్నాలుగా అందమైన మణులు ధరించిన మహారాజైన మన్మధుడికి కామాక్షిదేవి చిరునవ్వుల వెలుగులు తమ కిరణాలతో చామరాల్ని వీస్తున్నట్లుగా ఉన్నాయి. అలా అందంగా ప్రకాశిస్తున్న అమ్మవారి చిరునవ్వుల పూలగుత్తి మా కోరికలని ఫలవంతం చేయుగాక. ఓం శ్రీమాత్రే నమః.